Hello everyone, namaste. Welcome back to my channel Spandana Moram. This is Spandana Moram, certified yoga trainer and nutritionist. So mature అయిన ఆడపిల్లల నుంచి మెనోపాజ్కి రీచ్ అయిన ఆడవాళ్ళ వరకు చాలా మంది కామన్గా ఫేస్ చేసే problem period cramps or menstrual cramps. So so in this video I am going to share a few effective tips to ease your periods and to get rid of all the cramps during your period time. If you are new to my channel, please do like, share and subscribe to my channel for more informative videos. So period టైంలో వచ్చే పీరియడ్ క్రాంప్స్ని తగ్గించుకోవడం కోసం మనకి చాలా హోమ్ రెమెడీస్ ఉన్నాయి. అవి చాలా అంటే చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో పీరియడ్ క్రాంప్స్ నుంచి ఇమీడియట్ రిలీఫ్ కోసం మనం కెమమాయిల్ టీ తాగవచ్చు, లేదంటే అల్లం టీ అయినా తాగొచ్చు. ఎప్పుడైతే మనం అల్లం టీ తాగుతామో మన పీరియడ్ క్రాంప్స్ అనేవి త్వరగా తగ్గిపోతాయి. అండ్ అలాగే అల్లం వల్ల మన ఇమ్యూనిటీ అనేది కూడా బూస్ట్ అవుతుంది. జింజర్ అవైలబుల్గా లేని వారు డ్రై జింజర్ పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చు. సో ఒక గ్లాస్ హాట్ వాటర్లో ఒక టేబుల్ స్పూన్ జింజర్ పౌడర్ని మిక్స్ చేసుకొని తాగడం వల్ల కూడా పీరియడ్ క్రాంప్స్ నుంచి ఇమీడియట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ హోమ్ రెమెడీ వచ్చేసి లెమన్ వాటర్. సో ఈ లెమన్ వాటర్ మీరు లూక్ వామ్ వాటర్లో అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్ వాటర్లో లెమన్ స్క్వీజ్ చేసుకొని అయినా తాగేయచ్చు. లెమన్ వాటర్ వల్ల కూడా మనకి పీరియడ్ క్రాంప్స్ నుంచి ఇమీడియట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. వీటితో పాటు మన ఆహారంలో అరటిపండు, పాలకూర, ఇంకా పెరుగు అండ్ అలాగే కొన్ని రకాల సీడ్స్ మన ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో పీరియడ్ టైంలో పీరియడ్ క్రాంప్స్ అనేవి రాకుండా ఉంటాయి. అండ్ అలాగే బాడీకి హైడ్రేషన్ అనేది చాలా అవసరం కాబట్టి డ్యూరింగ్ పీరియడ్ టైంలో కూడా మీరు హైడ్రేటెడ్గా ఉండడానికి ట్రై చేయండి. సో ఎప్పుడైతే మనకి ఎడిక్వేట్ అమౌంట్ ఆఫ్ వాటర్ అనేది బాడీకి దొరుకుతుందో పీరియడ్ టైంలో వచ్చే పీరియడ్ క్రాంప్స్, అలాగే బ్యాక్ పెయిన్, మజిల్ క్రాంప్స్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అండ్ స్పెషల్లీ పీరియడ్ టైంలో అవాయిడ్ చేయవలసిన ఫుడ్స్ ఏంటి అంటే కెఫైన్ ఉండే పదార్థాలు like coffee, tea and sugar content ఉండే స్వీట్స్ ఇలాంటివి అవాయిడ్ చేస్తూ ఉండాలి. I know cravings అనేవి చాలా కామన్, అయినా కూడా వీటిని కంట్రోల్ చేసుకోవడం వల్ల మనకి పీరియడ్ క్రాంప్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో మీకు స్వీట్ క్రేవింగ్స్ వస్తున్నట్లయితే మీరు ఆ టైంలో వన్ ఆర్ టూ డేట్స్ తినడం, లేదంటే కొంచెం జాగరీ తీసుకోవడం. సో బెల్లం తీసుకోవడం వల్ల మనకి ఐరన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి బెల్లం లేదా ఖర్జూరాలు తినడం, లేదంటే ఏదైనా ఫ్రూట్ తిని కూడా మనం ఆ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ వీటన్నిటితో పాటు పీరియడ్ టైంలో స్పైసీ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. ఇవన్నీ పాటిస్తూ అప్లికేషన్ పర్పస్లో మీరు సెసమీ ఆయిల్ are peppermint ఆయిల్ని అబ్డామినల్ ఏరియాలో మసాజ్ చేసుకోవడం వల్ల పీరియడ్ క్రాంప్స్ అనేవి తగ్గిపోతాయి. ఈ రెండు ఆయిల్స్ మీకు అవైలబుల్గా లేనప్పుడు జస్ట్ హాట్ బ్యాగ్తో కూడా మీరు అబ్డామినల్ ఏరియాలో మసాజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర హాట్ బ్యాగ్ కూడా అవైలబుల్గా లేకపోతే కొన్ని వాటర్ని బాగా వేడి చేసుకొని అందులో ఒక టవల్ డిప్ చేసి స్క్వీజ్ చేసేసుకొని ఆ టవల్ని కూడా పొట్ట మీద వేసుకొని ఉంచడం వల్ల క్రాంప్స్ నుంచి కొంత ఉపశమనం పొందవచ్చు. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఉన్న లేడీస్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.